Hi friends, welcome to our channel. ఈరోజు మేము గోదాకి చెవులు కుట్టించడానికి వెళ్తున్నామండి. ఫస్ట్ గోల్డ్ షాప్కి వెళ్ళి పోగులు కొనుక్కొని ఆ తర్వాత గోదాకి చెవులు కుట్టించడానికి వెళ్ళాలి. పదండి, ఫస్ట్ గోల్డ్ షాప్కి వెళ్ళి పోగులు కొనుక్కుందాం. అసలు తనైతే ఆగట్లేదు, ఎప్పుడు కుట్టిస్తావు, అసలు కుట్టిస్తావా లేదా, ఇంకా ఎంతసేపు అని అడుగుతుంది. చూడండి.
ఏముంది, ఒక 300 200 అయితే ఉంది.
ఫస్ట్ వాళ్ళు పెన్నుతో అలా మార్క్స్ పెట్టుకుంటారనమాట. పెట్టుకున్నాక తర్వాత పోగులతో కుచ్చుతారు. పోగులు కుట్టేటప్పుడు చాలా ఏడుస్తుందేమో అనుకున్నాం, కానీ అస్సలు ఏడ్చలేదండి. చాలా బాగా కూర్చొని కుట్టించుకుంది. చెవులు కుట్టినందుకు వాళ్లకు తాంబూలంలో వాళ్ళు అడిగినంత డబ్బులు పెట్టి ఇవ్వాలి. ఇంటికొచ్చాక చూడండి తన సంతోషంని. తల ఊపుతుంటే తన ఇయర్ రింగ్స్ కూడా ఊగుతున్నాయని కావాలని తల ఊపుతుంది. చెవులు కుట్టాక నొప్పిగా ఉంటుంది, లేదంటే చీము కూడా వస్తుంది కదా, అలా రాకుండా ఇలా చెయ్యాలి.
కొద్దిగా నెయ్యి, మిరియాల పొడి వేసి కలపాలన్నమాట. కలిపి చెవు కుట్టింటాం కదా, అక్కడ అప్లై చేయాలి. అప్లై చేస్తే నొప్పి ఉండదు, మిరియాల ఘాటుకి తొందరగా మానిపోతుంది అనమాట వాళ్ళకి.
ఇప్పుడు గన్ షాట్తో కూడా కుడుతున్నారండి. అది పెయిన్ ఉండదు అని అంటున్నారు, కానీ మాకేమో ఇది బెటర్ అనిపించి ఇలా కుట్టించాము. సమ్మర్లో కుట్టించామండి, త్వరగా మానిపోతుందిలే అని ఇలా కుట్టించేసాము. Thank you for watching. Bye.